పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభానికి ముందు ప్రధాని మోదీ మీడియాతో మాట్లాడారు. మహాలక్ష్మి మనకు సిద్ధి, బుద్ధి ప్రసాదిస్తుంది. పేదలు, సామాన్యులపై మహాలక్ష్మి కృప ఎప్పటికీ ఉండాలి. భారత శక్తి సామర్థ్యాలు మనకు విశేష గుర్తింపునిస్తాయి. మూడవసారి ఎన్డీఏకు ప్రజలు పట్టం కట్టారు. మూడోసారి పార్లమెంట్లో సంపూర్ణ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం. ఈ వార్షిక పద్దు ప్రజల్లో కొత్త విశ్వాసం నింపుతుంది. భారత్ అభివృద్ధి లక్ష్యంతో మిషన్ మోడ్లో ముందుకు వెళ్తున్నాం. ఇన్నోవేషన్, ఇంక్లూజన్, ఇన్వెస్ట్మెంట్ లక్ష్యంతో దూసుకు వెళ్తున్నాం. కొత్త విధానాలపైనే ఆర్థిక ప్రగతి ఆధారపడి ఉంటుంది. పార్లమెంట్లో చరిత్రాత్మక బిల్లులు ప్రవేశపెడుతున్నాం. పార్లమెంటు సమావేశాల్లో అన్ని అంశాలపై సమగ్ర చర్చ జరుగుతుందని, ఉభయ సభలు సజావుగా సాగేందుకు ప్రతిపక్షాలు సహకరిస్తాయని భావిస్తున్నాను అని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సభలో ప్రవేశపెట్టారు. శనివారం కేంద్ర బడ్జెట్ను ఆమె సభకు సమర్పిస్తారు. బడ్జెట్ సమావేశాలు రెండు విడతలుగా శుక్రవారం నుంచి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు జరుగుతాయి. తొలి విడత ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు, రెండో విడత మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు జరుగుతాయి. నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనుండటం వరుసగా ఇది ఎనిమిదవసారి కావటం విశేషం.